అసలు ఎంత సైలెంట్‌గా ఉన్నారేంటండి? మిమ్మల్ని అసలు చూసి మేము చాలా ఇన్‌స్పైర్ అవుతూ ఉంటాం. బేసిక్‌గా నాకు డాన్స్ రాదు. మిమ్మల్ని చూసిన మిమ్మల్ని చూసిన తర్వాత మీకు డాన్స్ రాకపోవడం ఏంటండి?
నాకు రాదండి. నాకు డాన్స్ రాదండి. ఏదో మేడం చేయమంటే చేస్తున్నా అంతే. అమ్మా అది కాదమ్మా చేసేయి అంతే.
ఓకే. హ్మ్. ఫస్ట్ ఫస్ట్ నేను మిమ్మల్ని ఇన్‌స్టా పేజ్‌లో చూసినప్పుడు సుమా గారి పేజ్ ఫాలో అవుతున్నాను అప్పటికి. కాకపోతే ఎప్పుడో ఒకసారి ఆవిడ శారీస్ కోసం, డ్రెసెస్ కోసం చూస్తూ ఉండేదాన్ని.
ఓకే.
అండ్ మోస్ట్ ఎనర్జిటిక్ person కాబట్టి మా అందరికీ ఆవిడ చాలా ఇన్‌స్పిరేషన్ కాబట్టి జనరల్‌గా ఆవిడ వీడియోస్ మేము చూస్తూ ఉంటాం.
అవును.
కానీ మీ విషయం అంటే మీ విషయంలోకొచ్చేసరికి నేనేంటంటే లైక్ అంటే మీ రీల్స్ మీరున్న రీల్స్ మటుకు నేను రిపీట్ చేసి, రిపీట్ చేసి చూస్తూ ఉంటాను.
Thanks అండి. నాకు అంటే మీలాంటోళ్ళు చూడబట్టి నాకు తెలుస్తుంది, మీరు చెప్పబట్టి.
యాహ్!
నాకు తెలవదు కదా!
హ్మ్.
ఇంకోటి ఆ కామెంట్స్ కూడా చదవడం నాకు రాదు.
అవునా? ఏ కామెంట్స్
నేను ఓన్లీ తెలుగుంటే తెలుగు చూస్తా అంతే.
తెలుగు. హ్మ్.
Specs uncle, specs uncle super, super అట్లా. ఓహో! అట్లా.
<laughs> అంతా బానే ఉంది కానీ మీరెందుకు ఇన్‌స్టా పేజ్ మెయింటైన్ చేయట్లేదు?
దాని గురించి తెలియక.
ఇన్‌స్టా ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలీకా?
హ్మ్.
ఓకే.
అంటే ఇప్పుడు అడిగితే ఏం మేమున్నాం కదా! చేస్తాం కదా! అంటే సరే చేపిద్దాంలే కొంచెం ఇలాగ ప్రస్తుతానికి పని చేసుకుంటూ వెళ్ళిపోదాం మనం.
హ్మ్. హ్మ్. <laughs> బేసిక్‌గా ఏంటంటే మీరు డాన్స్ చేయడం ఒక హైలైట్ అయితే, మిమ్మల్ని చూసి సుమా గారు గూడా ఏంటంటే ఆవిడ ఎక్స్‌ప్రెషన్స్ అండ్ వెనకాల మీ స్టాఫ్ అంటే మీరందరూ ఉంటారు కదా!
హ్మ్.
మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ హ్మ్.
మేకప్ మ్యాను, హెయిరు, అదే పర్సనల్ అసిస్టెంటు, ఇంకా నేను కాస్ట్యూమర్.
హ్మ్. హ్మ్. సో, మీరందరూ ఉంటారు.
హ్మ్.
మిమ్మల్ని చూసి మేము మళ్ళీ ఇన్‌స్పైర్ అవ్వడం అండ్ కింద కామెంట్స్ నేనే ఎన్ని కామెంట్స్ పెట్టానో ఒక టైమ్‌లో.
అబ్బా!
లైక్ అంటే మాక్సిమం ప్రతి దానికి కామెంట్ పెడతా. రీసెంట్ వన్ నేను చూసిందేంటంటే దివాళీ బాంబు ఆవిడ తీసుకొస్తారు.
దివాళీ చూసారా? ఆ! అది చాలా భయమండి.
అది క్యాండిల్ లాగా యాక్చువల్‌గా.
అది నాకు తెలీదు. నేను మేడం రెడీ అయిపోయాక సరే ఇంకెళ్ళిపోతున్నాం.
హ్మ్.
ఉండుండు రమేష్ గారు మీ చేత అమ్మో! నాకు బాంబు చాలా భయం. అమ్మ ప్లీజ్ అమ్మ నాకు భయం. నేనున్నాను కదా! నేనున్నా రమేష్ గారు మీరు చేయండి, మీరు చేయండి. వణుకుతా ఉంటదింకా. చెయ్యి ఇంకా షేకింగ్ అయిపోయింది. అది లొకేషన్‌కెళ్ళినంత వరకు ఆ షేకింగ్ ఆగలేను.
ఆ!
అంత భయం బాంబు.
ఆ రోజు నేను చూసానండి. ఒక చిన్న బాంబు వెలిగించడానికి అగరబత్తితో ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు.
హ్మ్. అహా! అది మరిందాక అది అసలే అది గ్రీన్ కలర్ బాంబండి.
ఎలా అలా? <laughs>
అది సౌండ్ మామూలుగా కాదది.
హ్మ్.
మొత్తం పగిలిపోతాయి. అంత.
మేమైతే అక్కడ క్యాండిల్ ఉందంటే దాన్ని ఇలా వెలిగించి ఇలా విసిరేస్తాము.
అది మీ అంటే ఫస్ట్ నుంచి అలవాటు నాకది అసల.
హ్మ్.
చెప్తాను కదా! నాకు పండగల్లో నచ్చని పండుగ ఒకటుందంటే ఒక దీపావళి.
<smacks lips> అయ్యో!
మంచి పండగే.
హ్మ్.
ఆ సౌండ్‌కి.
కానీ మిమ్మల్నేనండి చూస్తున్నాను. క్రాకర్స్ కాల్చాలి అంటే ఇంత భయపడేట పర్సన్‌ని. ఎలా మరి చిన్నప్పటి నుంచి క్రాకర్స్ ఎక్కువ అసలేం టచ్ లేదా మీకు?
ఆ! అది ఆ! లేదు. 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 చిన్నప్పటి నుంచి అంటే బేసికల్‌గా
హ్మ్.
ఊర్లో.
ఓకే.
ఏదో తెచ్చుకున్నవి అంటించుకో కాకర పువ్వొత్తులు, ఈ మతా అగ్గిపెట్టెలుండేటివి.
హ్మ్.
అవి ఈ పాము బిళ్ళలు అంటిస్తే ఇలా లెగిసేటివి.
హ్మ్.
ఆటిల వరకే. ఈ బాంబులు అప్పుడు తాటాకులు బాంబులుండే. అవి మళ్ళీ చివరుండి ఇలా విసిరేసేవాళ్ళు.
హ్మ్.
ఇవి మరీ డేంజర్ అండి బాబు. ఆ సౌండ్‌కి ఇంగ నాకు మేడం నేనున్నా, నేనున్నా అనేసరికి ఇంక డేర్ చేసా సర్లేమ్మా మేడం.
<laughs> మాకు బేసిక్‌గా మాకు సౌండ్ పొల్యూషన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా వాయిస్‌లు అలాగే ఉంటాయి కాబట్టి మాకలా అలవాటయిపోయింది.
<laughs>
మేము అలా అలవాటు చేసుకున్నాం సౌండ్ పొల్యూషన్‌ని.
అదే వాళ్ళకి గూడా మరి పండగంటే అందరికీ ఇష్టమే. అంటే ఈ సౌండ్ వల్ల నాకిష్టం లేదంతే.
ఓకే.
ప్రతి పండగ నాకిష్టమే.
హ్మ్.
అవును.
మొత్తానికి మీలో ఉన్న అంటే మీరు మొత్తానికి మల్టీ టాలెంట్ అండి. లైక్ ఒక పక్కన కాస్ట్యూమ్ డిజైన్స్ చేస్తూ, ఒక పక్కన డాన్స్ చేస్తూ.
ఏదో అంతా మేడం దయ.
<laughs> బట్ ఈ విషయంలో సుమా గారిని కూడా చాలా అప్రిషియేట్ చేయాలి.
మేడం దయ.
అంటే జనరల్‌గా
నిజంగా లేకపోతే నేనిక్కడికొచ్చి రావడం ఏంటండి?
ఫ్యామిలీ మెంబర్స్‌ని వైరల్ చేయడం వేరు. ఆవిడేంటంటే స్పెషల్‌గా ఆవిడ స్టాఫ్‌ని కూడా వైరల్ చేస్తున్నారు చూసారా?
హ్మ్. అదే గొప్పతనం.
అది మాత్రం Super highlight.
ఇంతవరకు నేను వచ్చానంటే అదంతా మేడం.
<chuckles> హ్మ్.
అంతే కదండీ. నేనెవరిని అసలు కాస్ట్యూమర్‌ని, ఒక కాస్ట్యూమర్ కామన్ మ్యాన్‌ని.
సో, అసలు ఒక కాస్ట్యూమర్ ఇప్పుడు ఇంత ఫేమస్, ఇంత వైరల్ అవ్వడానికి డెఫినిట్‌గా సుమా గారు వన్ ఆఫ్ the రీజన్.
హ్మ్. ఆవిడే.
కానీ అసలు ఎక్కడి నుంచి మీ కెరియర్ స్టార్ట్ అయింది? అసలు రమేష్ గారు ఎక్కడ స్టార్ట్ అయ్యారు?
నేనండి ఇంకా మాది విజయనగరం డిస్ట్రిక్ట్ బొబ్బిలి మాది.
బొబ్బిలి.
బొబ్బిలి.
హ్మ్.
ఇంక నేను టైలరింగ్ అప్పట్లో టైలరింగ్ నేర్చుకునేవాడిని.
ఓకే.
ఇక నాకు కొంచెం మ్యూజిక్ పిచ్ మీద ఇంకా టైలరింగ్ మీద కూడా రెక్క పుట్టింది.
టైలరింగ్ చేసేటప్పుడు కూడా ఇలా, ఇలా, ఇలా అనుకుంటూ టైలరింగ్ చేసేవాళ్ళా?
అహా! అదే అంటే మనకి ఇది తబలా, ఈ డోలక్ ఇట్లాంటివి ఇంట్రెస్ట్ ఎక్కువుండేది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ నేను వాయించుతుంటే నువ్వు ఇక్కడ ఉండకూడదురా, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో ఏదోలాగా చేసుకో. ఇంక దాని గురించి నేనింకా ట్రావెల్ ఇంకా హైదరాబాద్ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వచ్చాక ఇక్కడ పని ఏమీ లేదసల. అయితే తిండికి గూడా అసల చాలా కష్టం అయిపోయేది.
ఓకే.
ఆహ్,
రావడం రావడం ఎక్కడికొచ్చారు? కృష్ణానగరా?
అహా! రావటం రావడం బేగంపేట.
బేగంపేట్. హ్మ్.
బేగంపేట వెళ్ళిపోయాను. అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ గూడా ఉన్నారు గానీ వాళ్ళు కూడా బేవర్సే.
హ్మ్.
నేను వాళ్ళేదో సెటిల్ అయిపోయారనుకున్నా. వాళ్ళు బేవర్స్.
ఓకే.
ఇంక వాళ్ళ దగ్గరికెళ్ళి నేను బేవర్స్‌లాగా చూసా. అబ్బా! <tsk> ఇంట్లో ఆల్రెడీ ఇబ్బంది పడి, ఇక్కడ ఇబ్బంది పడి ఏంటి నరకం అనేసి ఇంకా బేగంపేట దగ్గర బస్ స్టాండు శ్యామలాల్ ఐడియా ఉందా మీకు?
ఆ!
బేగంపేట.
శ్యామలాల్ తెలుసు.
ఆ బస్ స్టాండ్‌లో కూడా పడుకున్న రోజులున్నాయండి.
అయ్యో!
హ్మ్.
ఓకే.
అలాగా ఒక నెల ఎన్ని నెల రోజులు దగ్గర.
హ్మ్.
అలా చేసుకుంటూ ఆ టైలరింగ్ జాకెట్లు నాకు అప్పట్లో వచ్చింది కాబట్టి కుట్టడం.
హ్మ్.
ఊర్లో ఫినిషింగ్ ఇక్కడ తీసుకోలే. ఏదో చేతి కుట్లు చేసుకుంటూ వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉషా కిరణ్ దాని ఆపోజిటే మయూరి, మయూరి.
అవును. మయూరి.
అది చూస్తే వేరే ఇలాగ అడిగా ఇట్లా వర్కులు ఉంటాయండి అన్నారు. మామూలుగా లోపలికి రమ్మంటే వెళ్ళాను. కోటేశ్వర్ ఆయనది కూడా విజయనగరం డిస్ట్రిక్టే.
హ్మ్. హ్మ్.
నీకేమేమి వచ్చంటే ఇలా బ్లౌజులు కుడతా, షర్ట్స్ కుడతా.
ఇంకంతే. అలా.
ఊళ్ళో మీరు నేర్చుకున్న విద్య మీకిక్కడ ఉపయోగపడింది.
దాన్ని అసహించుకొనొచ్చాను. అదే నాకిక్కడ ఫుడ్ పెట్టింది. టైలరింగ్.
అసలదొద్దు అనుకోని మీరు హైదరాబాదొచ్చారు.
ఆ! వద్దనుకోని నేను వేరే స్టెప్ వేసుకుందాం అనేసి ఇటొచ్చా. అసలు దాని దాని జోలే వద్దసలు.
హ్మ్.
అంత టార్చర్ ఉంటుంది. ఆ మైండ్ అంతా దాని మీద ఎళ్ళిపోయి, అబ్బా!
హ్మ్.
తలనొప్పొచ్చేయటం అన్నీ ఎందుకే అవసరమా ఇదంతా అనేసి ఇటొస్తే నాకు ఫుడ్ పెట్టింది. మళ్ళీ నా మిషనే నాకే ఫుడ్ పెట్టింది.
ఎలాగా అంటే లైక్ ఇప్పుడు ఆ కోటేష్ గారిని కలిసారు మీరు.
ఆ! కలిసినాక ఒక జాకెట్ ఇచ్చాడు. అది ఇవ్వక ఇవ్వక ఎవరి జాకెట్, యమునా గారి జాకెట్ ఇచ్చాడాయన. హీరోయిన్ యమున.
హీరోయిన్ యమున గారు. హ్మ్.
ఊర్లోది మీకు తెలుసు కదా! ఎట్లా ఉంటాయి నార్మల్‌గా. నాకొచ్చినట్లు చేస్తే ఆయనకి నచ్చలే. నీకు ఐరన్ బాగా చేయడం వచ్చా? ఐరన్ వచ్చాను. ఇంక షర్ట్ అవి ఇచ్చాడు. ప్రస్తుతానికి ఒక నెల రోజులు ఐరన్ వరకు నన్ను వాడుకున్నారు.
హ్మ్.
ఇంకా నువ్వు పని ఇది కాదు ఇంకా బాగా నేర్చుకోవాలనేసి చిన్న చిన్న ఇంక ఈయన నాకు పని నేర్పినట్ల.
హ్మ్.
ఇంకొక రోజు చూపించాడు. ఈ స్టైల్ ఇట్లా, ఇక్కడ స్టైల్ వేరనేసి నేనే మార్చుకున్నాను. నా ఇది మైండ్‌లో పెట్టుకొని ఇది ఇలా కాదు. మొత్తం చేంజ్ చేసేద్దామని. ఇక నేనే పర్సనల్‌గా పేపర్ తీసుకొని కట్ చేసుకొని ఆవిడ బాగోలేని <coughs> బాగోలేదు అనే ఆవిడ నాకిది నచ్చింది అనే టైప్‌లో నేను చేయాలనేసి అలాగే ఇచ్చేసా.
వావ్!
'అగ్నిగుండం' సీరియల్‌కి నేనే కుట్టా.
హ్మ్.
'పంజరం', 'ఎండమావులు' ఇంకా ఈ ఈ ఆర్టిస్ట్‌లకి నేనే బ్లౌజులు రెడీ చేసేవాడిని.
హ్మ్. అన్ని హిట్ సీరియల్సే. హ్మ్.
ఎండమావులు. నా continuity serial 'Priyanka'.
Wow!
'Priyanka' అది 5 సంవత్సరాలు చేశా.
Priyanka. హ్మ్. సూపర్ హిట్ సీరియల్ కదా!
5 ఇయర్స్.
కృష్ణ కౌశిక్ గారు.
ఆ! సూపర్. కృష్ణ కౌశిక్ గారు, చక్రవర్తి, శ్రీరాజు, శ్రావణి, సౌమ్యరాయ్ చాలామంది ఆర్టిస్టులు.
హ్మ్.
దాంట్లో మెయిన్ విలన్ పాత్ర హరిత గారు.
హ్మ్. తర్వాత హరిత గారొచ్చారు. హ్మ్. మెయిన్ విలన్ ఆవిడ కదా!
పా ఫాతిమా బాబు.
బాంబే మేడం. ఫాతిమా. యాహ్! ఫాతిమా గారు.
ఫాతిమా బాబు. ఆళ్ళని మర్చిపోయాను.
ఫాతిమా.
ఎందుకంటే ఆ టార్చర్ అలాగుండేది నాకు.
ఫాతిమా బాబు గారా?
ఆవిడ అమ్మో! ఆవిడ
<chuckles>
తలుచుకుంటే ఏదోలాగా ఉంటది.
ఓకే.
అంత టార్చర్ అండి. ఆవిడకి జాకెట్ కుట్టాలంటే ఇప్పుడు బాంబు పెట్టి నేను ఎలాగ ఎలిగిస్తానో అంత షివరింగ్ అయ్యేది.
ఓకే.
హ్మ్.
హ్మ్.